కాపు సంఘీయుల కార్తీక వన సమారాధన వరుసగా ఇరవై ఐదో సంవత్సరం జరగనుంది. మార్కెట్ యార్డ్లో జరగనున్న రజతోత్సవ కార్తీక వన సమారాధనను సాంస్కృతిక ప్రదర్శనలతో ఘనంగా నిర్వహించనున్నారు. tenali సుల్తానాబాద్లోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఆదివారం కాపు సంఘీయుల ఇరవై ఐదవ సంవత్సర రజతోత్సవ కార్తీక వన సమారాధనను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఉదయం పది గంటలకు ప్రారంభమయ్యే కార్యక్రమంలో నరరస నాయకి ఎస్ వేదవతి భాగవతారిణిచే హరికథ కాలక్షేపం ఉంటుంది. పదకొండు గంటలకు చెరుకుపల్లికి చెందిన నంది అవార్డు గ్రహీత మొగలిపువ్వు వెంకట సుబ్బయ్య నాయుడు బృందంచే భూ కైలాస్ నాటక ప్రదర్శన, అనంతరం అమ్మ డాన్స్ ఇన్స్టిట్యూట్ బృందంచే క్లాసికల్, వెస్టర్న్ డాన్స్, కూచిపూడి, భరతనాట్య ప్రదర్శనలు ఉంటాయని తెలిపారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాలకు సభా కార్యక్రమం అనంతరం సమారాధన విందు ఉంటాయని వన సమారాధన కమిటీ సభ్యులు వివరించారు. ఈ కార్యక్రమంలో విజయవాడలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం పాలక మండలి సభ్యులు తోటకూర వెంకటరమణారావు, హరిదాసు గౌరీశంకర్, నన్నపనేని రాంబాబు, వేణు, ఎర్రు వెంకటనాయుడు, మెట్రో శ్రీనివాస్, శిల్పాల శ్రీనివాస్, కోట అక్కేశ్వరరావు, మామిడిబత్తుల సుబ్రహ్మణ్యం, బెల్లపు యశ్వంత్, పోలిశెట్టి సాయి, కర్ణాటక మహేష్, కోట ప్రసాద్, కొండారు వాసు, కొస్సన రాంబాబు, సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మరి రేపు పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు tenali చెంచుపేటలోని మార్కెట్ యార్డు ప్రాంగణంలో జరుపుకోవడానికి కాపు పెద్దలందరూ నిశ్చయించారు. కాబట్టి రేపు మార్కెట్ యార్డ్ tenali వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రాంగణంలో కాపు కార్తీక వన సమారాధన ఇరవై ఐదో సంవత్సరం ఇక్కడ మహోత్సవం జరగబోతున్నది. ఈ యొక్క మహోత్సవానికి కాపు కార్తీక వన సమారాధనకి కాపు సోదరులు, అలాగే సోదరిమణులు, అలాగే కాపు కులమే కాకుండా తెలగ, బలిజ, ఒంటరి ఈ కాపు కులానికి తెగలకు సంబంధించినటువంటి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసి మరి చక్కగా కాపు కార్తీక వన సమారాధన భోజనం సేకరి స్వీకరించి మరి ఈ యొక్క మహోత్సవాన్ని విజయం చేయవలసిందిగా, విజయోత్సవ ఇరవై ఐదవ రజతోత్సవంగా దీన్ని జరపవలసిందిగా మరి కాపు సోదరులందరినీ కూడా కోరుకుంటున్నాము.
శ్రీ తోటకూర వెంకటరమణరావు గారి నాయకత్వంలో వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని యువకులంతా కూడా శ్రమించి ప్రతి ఊరు ప్రతి గ్రామం తిరిగి అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరంకు వలె ఈ సంవత్సరం కూడా tenali పట్టణంలోని చెంచుపేటలో గల వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు ఈ సంవత్సరం కార్యక్రమం జరుగుతున్నది. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఇరవై ఐదవ సంవత్సరంగా సిల్వర్ జూబ్లీగా నిర్ణయించి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే వివిధ రకాల వెస్ట్రన్ డ్యాన్సు, కూచిపూడి నృత్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
Andhra Pradesh State Industrial Development Corporation chairman Shri Degala Prabhakar Rao గారి ఆధ్వర్యంలో ఉచిత మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ క్యాంపులో ప్రతి ఒక్కరిని కూడా డాక్టర్ల చేత పరీక్షింపజేసి వారందరికీ కూడా ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే కాపు యువతీ యువకులకు ఉచిత వివాహ పరిచయ వేదిక కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పరిచయ వేదికలో ఎవరైనా సరే వచ్చి మన కులానికి సంబంధించిన వారు ఉచితంగా రిజిస్ట్రేషన్లు చేయించుకుని మరి దీన్ని కూడా సద్వినియోగం చేసుకోవచ్చు.
రేపు అనగా ఆదివారం పదహారో తారీఖు ఉదయం tenali వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు కాపు వన సమారాధన కమిటీ వారిచే మరి ఇక్కడ వన సమారాధన నిర్ణయం చేయడానికి నిర్ణయించారు. ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రతి సంవత్సరం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి మనం నిర్వహిస్తూ ఉన్నాము. దాన్ని అందరూ కూడా ఈసారి కూడా అలాగే గౌరవప్రదంగా నిర్వహించాలని చెప్పి మీరందరూ పాల్గొనాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఉచిత మెడికల్ క్యాంప్ ఒకటి ప్రైమ్ హాస్పిటల్ గుంటూరు వారిచే డేగల ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మరి నడుస్తూ ఉంటుంది. ఇది వివిధ రకాల జబ్బులకి అనేక మంది డాక్టర్లు వస్తూ ఉన్నారు. రక్త పరీక్షలు చేస్తారు, ఈసీజీ తీస్తారు, అలాగే మందులు కూడా ఉచితంగా ఇవ్వబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాల్సింది తెలియజేస్తూ ఉచిత వివాహ పరిచయ వేదిక ఒకటి ఏర్పాటు చేశారు. దాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా మరి పెళ్లి కానీ యువత యువకులు ఉంటే వారి తల్లిదండ్రులు వచ్చి నమోదు చేసుకోవచ్చు. అలాగే.